గోత్రోద్భవస్య రాజునాథేస్య మంజులానామ్ని చిరంజీవస్య సాయి చంద్రనాథేస్య సాయి ద్వైతనాథేస్య యజమానస్వాతः సువర్ణానామ్ని తత్సహ కుటుంబస్య బలిశెట్టి గోత్రోద్భవస్య యజమానస్య నాథేస్య అమర్కుమార్నాథేస్య ధర్మపత్న్యాः సభ్యానామ్ని చిరంజీవస్య వర్షిణీనామ్ని శ్రేయాస్నాథేస్య తత్సహ కుటుంబస్య. చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనస్సంకల్ప ఫల సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన యథాశక్తి నందీశ్వర దేవత పూజాంచ అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన శ్రీ మహాగణాధిపతి ప్రార్థనమహం కరిష్యే. పరమేశ్వర నమస్కారం చేసుకోండి. వందే శంభుకుమాప్తిం సురపతిం వందే జగత్కారణం వందే పన్నకభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వాగర్ధావృతమృతో వాగర్ధప్రతిపత్తే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. శ్రీ నందీశ్వర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. కుదిరితే లేచి ఆ ప్లేట్ ఒకటి పట్టుకోండి. లేచి నిల్చొని.
అక్కడ అవన్నీ మన ఉన్నాయా?
నందీశ్వర దేవతాభ్యో నమః. ధ్యాయామి, అక్షంతలు వేసేసేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్నఖచితేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. అక్షంతలు మూడు సార్లు వేసేసి పునః కలశారాధనం చ కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరభ్యర్చ కలశారాధనం చ కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరభ్యర్చ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితాः మూలే తత్ర స్థితో బ్రహ్మ मध्ये మాతృగణా స్మృతాः కుక్షौ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోర్యజుర్వేద సామవేదోఖ్యతరుణः అంగే సదితా సర్వే కలశామృతమాశ్రితాः కలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే గుప్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వ భూతాన్యాప ప్రాణా వా ఆప పశవాపో నవాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యదుగుష్యాప సత్యమాప సర్వ దేవతా ఆపో భూర్భువస్వరాపో. ఓం శ్రీ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆయాంత కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానంద సంప్రోక్ష్య పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంతరోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్యాభ్యంతరస్య హి కుక్షమతో గణపతి జగతి గణపతి ప్రార్థన ఆవాహనే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణः. ఇప్పుడే కాదు, నేను చెప్తాను, महाविष्णोराज्ञया प्रोक्षमाणस्य దివ్యపరార్థే శ్వేతవరాహ కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా గోబ్రాహ్మణ హరిహర గురుజన్మసన్నిధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన యజమానస్య యోగేన అగ్నిరూపాయ నమః ధనప్రియాయ నమః. ఓం సీతా చామరధరారిణ్యే నమః. వేదాంగాయ.
సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా యువగరావమ్మ, హారతి గై కొను గౌరమ్మ, 13 నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా యువగరావమ్మ, హారతి గై కొను గౌరమ్మ, 13 నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. చిక్కుడు ఆకులలో గౌరమ్మలు చేసెదమమ్మ, పచ్చని పసుపుతో నీ ప్రతిమలు చేసెదమమ్మ. చిక్కుడు ఆకులలో గౌరమ్మలు చేసెదమమ్మ, పచ్చని పసుపుతో నీ ప్రతిమలు చేసెదమమ్మ. చక్కెర చిలుకలు చక్కగా తెచ్చి వ్రతమును చేసెదము, నువ్వులు బెల్లము లడ్డులతో నీ నోములు నోచెదము. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా యువగరావమ్మ, హారతి గై కొను గౌరమ్మ, 13 నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. ధనము ధాన్యముతో ఈ ఇల్లే నిండాలమ్మ, కలిమిలేములలో నీ కరుణే ఉండాలమ్మ. ధనము ధాన్యముతో ఈ ఇల్లే నిండాలమ్మ, కలిమిలేములలో నీ కరుణే ఉండాలమ్మ. నోచిన నోముల ఫలితము మాపై కురిపించగరావే, దానము ధర్మము చేసే గుణము మాకివ్వగరావే.
పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా యువగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. 13 నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా యువగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. 13 నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా యువగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. 13 నోములు గౌరమ్మ నోచితిమి చూడ.